బీఆర్ఎస్ అంటే స్కీములు, కాంగ్రెస్ అంటే స్కాములు. మీరు తప్పు విన్నట్టున్నారు,
నేనేం లేదు, అది అలా ప్రజలు ఆ, నాయకులు అంటున్న మాట.
తప్పు అది. బీఆర్ఎస్ అంటేనే స్కీములు. ఇప్పుడు మేము మా- మా స్కీములు చెప్పాలంటే నీకు కొన్ని చెప్తా. ఒక న్యూట్రిషన్ కిట్, కేసీఆర్ కిట్, ఆడపిల్ల పుడితే ప-
అందరికీ నమస్తే, వ్యవస్థ న్యూస్ ఛానల్ కు స్వాగతం. ఆ, ఈరోజు B R S party social media Medchal Malkajgiri convener Ahmed Pasha గారిని కలవనికి వచ్చినాం. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే, బాగురా?
నమస్తే. బాగున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు పార్టీ మీ పార్టీ అధికారం లేదు, పార్టీ పరిస్థితి ఏంది?
అవునండి. పార్టీ పరిస్థితి చూస్తున్నారు కదన్నా, ప్రజల్లో మొత్తం ఏ ఇంటికి పోయినా కేసీఆర్ని ఓడగొట్టినామన్న ఒక బాధలో ఉన్నారు.
ఉమ్.
కేసీఆర్ గారిని మేము ఓడగొట్టి తప్పు పని చేసినామన్న ఒక మనోవేదనలో ఉన్నారు.
ఎందుకు ఓ- అంటే మార్పు కోరుకున్నారు కాబట్టి కేసీఆర్ కొట్టారు, మళ్ళీ బాధ ఎందుకు?
ఎప్పుడైతే ఈ పార్ మార్పు కోరుకున్నా ఇలాంటి మార్పు కోరుకోలేదు కదా.
ఆ, ఏం కావాలనుకున్నారు?
అంటే పబ్లిక్ లో ఆశపడ్డారు. ఇప్పుడు అతను కాంగ్రెస్ వాళ్ళు పబ్లిక్ పబ్లిసిటీ చేసింది, పెన్షన్ పెంచిస్తా, రైతు బంధు ఎక్కువ ఇస్తా, మరి రైతు బీమా ఇస్తా, ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్సైజ్ పబ్లిక్ కొంచెం ఆశపడ్డారు.
ఆ, అవును, చేసుకుంటూ వస్తారు కదా ఒకరు.
ప్రజలు కూడా తప్పులేదు. ఇప్పుడు ఆశ అనేది అందరికి ఉంటది, అదేవిధంగా ఆశపడ్డారు. కానీ ఈయన వచ్చింది, ఈయన రావడం రావడమే హైడ్రా అని చెప్పి ఇల్లు గోల కొట్టడం, గరీబోల్ని రోడ్డు మీదకి వేయడం, ఇవన్నీ చిన్న చిత్తగా ఎన్ని చేసి ప్ర- ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంటే ప్రజలు ఇక ఇప్పుడు మార్పు, ఆ మార్పు ఇప్పుడు డబల్ మార్పు కోరుకుంటారు.
ఉమ్.
కేసీఆర్ని వదిలిపెట్టడం ఒక మనోవేదనలో బాధల్లో ఉన్నారు ప్రజలు. చూస్తా ఉన్నారు, ఏడపోయినా కానీ ప్రజలు సంతోషంగా లేరు. ఎక్కడ పోయినా కేసీఆర్ గారిని వదులుకున్నామన్న ఒక బాధల్లో ఉన్నారు ప్రజలు.
కే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలతో అంటే అధికారంలోకి వచ్చింది.
వచ్చింది. అవును,
మేము ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాం. కావాలనే బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలు చేస్తుంది.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని చెప్పి ప్లకార్డు పెట్టిర్రు వాళ్ళు మీటింగ్లో.
ఆ,
ఆ వంద రోజులు మరి ఇవాళకి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది నెలలు ఇప్పటికి వాళ్ళ అధికారంలో వచ్చి ఆరు గంటల్లో ఏ ఒక్క గ్యారంటీ అమలు చేసారు చూపించండి.
ఉమ్. చేశారు కదా, మహిళలకు ఫ్రీ బస్ చేసారు, రైతు రుణమాఫీ చేసారు.
ఏం చేశారు? అయితే వాళ్ళు ఫ్రీ బస్ ఒక్కటే. ఓకే, ఇప్పుడు మహిళలే ఫ్రీ బస్ చేస్తున్నారు.
ఆ, ఉమ్.
ఫ్రీ బస్ చేసి ఇంట్లో ఉన్న మహిళలు రోడ్డు మీదకి ఇస్తారు.
రోడ్డు మీదకి ఎందుకు ఇడుస్తారు? వాళ్ళు ఎందుకు ఇడుస్తారు? గవర్నమెంట్కి ఎందుకు?
పని పాట లేకుండా కూడా తిరుగుతున్నారు కదండి మహిళలు బస్సులో. ఇంకో బస్సులలో చూస్తున్నారు. ఇప్పుడు గతంలో మన గతం గత కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు నల్లాల దగ్గర లేడీస్ కొట్టుకుంటుండే, ఎట్లా పానిపట్టు యుద్ధం అని జరుగుతుండే, నీళ్లు పట్టడానికి నువ్వు ఇంత నేను ఇంత, అలాంటి యుద్ధం బస్సులో చూస్తుండే మనం అప్పుడు.
ఆ,
ఇప్పుడు బస్సులో చూస్తున్నాం.
ఉమ్,
అలాంటి యుద్ధం అవుతుంది. సీట్ల కోసం ఎట్లా కొట్టుకుంటున్నారు, జనాలు పట్టుకొని కొట్టుకుంటారు. ఇదంతా చూస్తా ఉన్నాం కదా బస్సులో. మీరు కూడా చూస్తున్నారు సోషల్ మీడియాలో రోజు ఒక వీడియో వస్తా ఉంది.
ఉమ్.
ప్రతిరోజు బస్సులో కొట్లాడినాయి సీట్ల కోసం. మహిళలు ఏమో పైసలు పెట్టకుండా ఫ్రీ బస్సు కోసం సీట్ల కోసం కొట్లాడుకోవాలి, జెంట్స్ ఏమో పైసలు పెట్టి నుంచొని పోవాల్సిన పరిస్థితి. గతంలో ఒక రెండు మూడు వీడియోలు వైరల్ అయినాయి, చెప్పారు కదా మేము హైదరాబాద్ నుండి సిద్దిపేటకి, హైదరాబాద్ నుండి కరీంనగర్ నుంచొని రావాల్సి వస్తుంది. లేడీస్ ఏమో జెంట్స్ సీట్లో కూర్చుంటారు, లేస్తే లేమంటే లేస్తలేరు వాళ్ళు, వాళ్ళు లేపలేని పరిస్థితి. ఇలాంటివి ఇవన్నీ తీసుకోవాలి. ఎవరు పెట్టమన్నారు అన్న? ఇప్పుడు కేసీఆర్ గారు దాదాపు నాలుగు వందల చిల్లర సంక్షేమ పథకాలు పెట్టారు.
అంటే మహిళలకు ఫ్రీ బస్ పెట్టడం కరెక్ట్ కాదంట.
కరెక్ట్ కాదు. ఎలా అన్నా, ఎందుకు ఫ్రీ బస్ ఎందుకు వాళ్ళు అడిగారా?
ఎందుకు కాదు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో దానికి సంతోషపడుతున్నామని చెప్పారు
నేనేమంటానా, నా ఫ్రీ బస్ పెట్టమని చెప్పి మహిళలు అడిగారా? అడగలేదు కదా. ఫ్రీ బస్ మీరు ఎవరికి పెట్టదు? ఎవరన్నా ఇప్పుడు దళిత వర్గం అనేది ఆ దళిత వాళ్ళు అడగదు, వాళ్ళు అణగారిన పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళు మా దళిత సోదరులు ఎదగాలి, వారు ఈ దళిత బంధు అనేది పది లక్షలు ఇచ్చే కాన్సెప్ట్ ఏదో ఇచ్చాడు కదా, ఎందుకు
అప్పట్లో. ఇచ్చిండా మరి? ఎక్కడ ఇచ్చిండు? స్టేట్ వైజ్ గా అమలు చేయలేదు కదా.
స్టేట్ వైజ్ గా అమలు చేసా
ఎక్కడ బై ఎలక్షన్లు వస్తే అక్కడ వరకే అమలు చేసిండు.
అట్లా ఏం లేదన్న, అట్లా అది మీ తప్పు. అది
తప్పు కాదు, ఇప్పుడు వాస్తవమా కాదు? ఎక్కడ బై ఎలక్షన్లు వస్తే
ఇప్పుడు వాసాలమర్రిలో ఇచ్చారు, హుజూరాబాద్ లో ఇచ్చారు.
అక్కడ బై ఎలక్షన్లు వచ్చినాయి, అక్కడ ఇచ్చిండు.
నేను ఏమంటానా అన్న, స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇది ఏదైతే కాన్సెప్ట్ తీసుకుంటే ఎట్ ఎట్ సార్ చెప్పిండు ఆల్రెడీ, దళిత బంధు ఎప్పుడైతే హుజరా హుజూరాబాద్ లో పైలట్ ప్రాజెక్ట్ గా
దళితులకు దళితుల దళిత బంధు ప్రకటించడం సంతోషమైన విషయం. మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చిండు.
ఇచ్చారు కదా అన్న కొంతమందికి.
ఎక్కడ ఒక్కరికి ఇద్దరికి ఏదో ఒక
నేను ఏమంటానా, మీరు క్వశ్చన్ అడుగుతారు, నాకు ఆన్సర్ చెప్పే అవకాశం ఇస్తలేరు మీరు. ఇప్పుడు మీరు క్వశ్చన్ దళిత బంధు గురించి అడిగారు. మీరు దళిత బంధు పైలట్ ప్రాజెక్ట్ కింద మనం హుజూరాబాద్ తీసుకున్నాం, దాదాపు రెండు వేల కోట్లు అక్కడ ఎట్ ఏ టైం అందరికి ఇచ్చినాం.
ఓకే,
అట్లా ఏరియా వైజ్ గా ఏరియా వైజ్ గా ఇది ఒకటే విడత రాదు, అన్ని విడతలుగా అందరికీ వస్తుంది అని చెప్పి సార్ ఫస్ట్ డేనే ఫస్ట్ డే ఎప్పుడైతే లాంచ్ చేసినా ఆ రోజే చెప్పిండు, step by step step by step వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఒక టూ పర్సెంట్ ఓటమి మీద టూ పర్సెంట్ తేడాతో మనం ఓడిపోయినాం కాబట్టి ఆ ప్రాజెక్ట్ ఆడిపోయింది. సరే, ఇప్పుడు దళితుల మీద అంత ప్రేమ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేయమని రాదు కదా. ఇప్పుడున్న ప్రభుత్వం దళితుల మీద ప్రేమ లేదా, దళితుల ఓటుతో గెలవలేదా వాళ్ళు, అది కంటిన్యూ చేయమని రాదు కదా దళిత బంధు పథకం ఎందుకు ఆపినారు?
ప్రతి ఒక్కరు దళితులు ఓట్లు వేసినా ప్రజలు ఓట్లు వేసినా గెలుస్తారు అధికారంలోకి వస్తారు. దళిత బంధు చేయడం సంతోషమైన విషయం కాదని అనట్లేము, కానీ కాలే కదా అంటున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయితే బాగుండదు.
నేను ఏమంటున్నా సార్, డే వన్ రోజు స్టార్ట్ చేసిన రోజే చెప్పారు మీకు, step by step step by step step by step అందరికి ఇస్తాం. ఫస్ట్ దీన స్థితిలో ఉన్నటువంటి పేదలని ఫస్ట్ గుర్తిస్తాం, తర్వాత ఇంకో స్టెప్ ఇంకో స్టెప్ అన్నారు. ఒక స్టెప్ ఇచ్చే లోపే ఎలక్షన్స్ వచ్చేసినాయి, మనం అధికారం కోల్పోయినాం. ఆ ప్రాజెక్ట్ అని కాదు, ప్రతి ఒక్క ప్రాజెక్ట్ సంక్షేమ పథకం ఇప్పుడు కేసీఆర్ పెట్టిన సంక్షేమ పథకం అన్నీ ఆగిపోయినాయి. ఒక కేసీఆర్ కిట్, ఒక న్యూట్రిషన్ కిట్, ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు తులం బంగారం ఇస్తాను, మనం కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చినాం మన పార్టీ అధికారం ఉన్నప్పుడు. తులం బంగారం మన ఎవరికి వచ్చింది? తులం ఇనుము కూడా రాలేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ కళ్యాణ లక్ష్మి ఇస్తలేదంట,
ఇస్తాను కానీ తులం బంగారం ఇస్తున్నారు కదా, ఆశ పెట్టిరు కదా, పబ్లిక్ ని మోసం చేశారు కదా.
ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాం అంటారు.
ఎట్లా ఏడ అమలు చేసి ఒక్కొక్కటి ఫ్రీ బస్ తప్ప ఏమైనా పెట్టి రాళ్ళు ఏం చేస్తారు? ఫ్రీ బస్ పథకం తప్ప ఎడ చేసారు రెండు లక్షలు?
రైతులకు రెండు లక్షల రుణమాఫీ, గతంలో కేసీఆర్ లక్ష రుణమాఫీ నాలుగు విడతలుగా చేస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ రెండు లక్షలు.
ఇప్పుడు పన్ నేను ఏమంటానా, పన్నెండు వందల నలభై చిల్లర గ్రామాలు ఉన్నాయి మొత్తం తెలంగాణలో. ఏ ఒక్క గ్రామానికైనా కంప్లీట్గా రుణమాఫీ అయిందా? ఏ గ్రామానికైనా పోదాం, వాళ్ళు పదండి పదండి, మేము కూడా వస్తాం పదండి, మేము కూడా మా మా దగ్గర కూడా లిస్ట్ ఉంది ఎవరికి ఏ రైతుకు అయింది.
అయింది, దాన్ని చర్చకు సిద్ధమని అంటారు కాంగ్రెస్.
మాతో ఎందుకన్నా రైతుల దగ్గర ఎక్కడైతే రైతులు జమ అవుతారు అక్కడే మీటింగ్ పెట్టి చెప్పమని చెప్పారు. రైతు వ్యతిరేక ఎట్లుందో ఇచ్చారు అంటే మళ్ళీ రైతులు ఎందుకు ఇలా తిట్టడం, రైతులు ఎందుకు సోషల్ మీడియా తిట్టడం, అమ్మ నా బుద్ధులు తిడుతున్నారు రైతులు.
కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన లీడర్లు పైసలు ఇచ్చి సోషల్ మీడియాలో వైరల్ చేపిస్తారు.
ఎందుకు చెప్తామన్నా మాకు మాకు కర్మ పట్టలేదన్నా. సరే మేము మీరు అన్నట్టు అట్లా అనుకుంటే ఒక రైతుకి ఇస్తాం, రెండుకి ఇస్తాం, మూడుకి ఇస్తాం, వందలాది రైతులకైతే ఇవ్వలేం కదా.
స్టేట్ వైజ్ ఉన్న బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉన్నారు కదా,
స్టేట్ వైజ్ ఉన్న ప్రతి రైతుకు ఇస్తాం అన్న.
అది అసలు చెప్పనీకు చెప్పేటోనికి ఉండాలి, వినటోనికి ఉండాలి. అది ఉంటుంది చూడు సామెత, చెప్పేటోనికి కూడా ఆలోచన ఉండాలి.
ఉమ్.
ఒక రైతుకి ఇస్తాం, ఇన్ని రైతుకి ఇస్తాం, పది మందికి ఇవ్వగలుగుతాం.
ఉమ్.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇవ్వగలుగుతాం. రాష్ట్ర వ్యాప్తంగా బాధలో ఉన్నారు కదా. ఇప్పుడు సార్ ఇప్పుడు ప్రతి ఏరియాలో మా కార్యకర్తలు, మా పార్టీ లీడర్లు పోతున్నారు, ఆడ కనిపిస్తూనే ఉంది, ఆడ చూస్తూనే ఉన్నారు రుణమాఫీ కంప్లీట్ అయిందా కాదా అనేది.
అవు.
కంప్లీట్ అయితే వాళ్ళు సంతోషంగా ఉండాలి కదా. సరే కం మీరు రైతు మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ ఇచ్చింది అనుకో, ఇంకోటి అనుకో, మీరు అన్నట్టు మేమేదో చూడలేదు. సరే ఎలక్షన్ పెట్టామని చెప్పండి. సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయి సంవత్సరం అయింది.
అవు.
ఇప్పుడు మీరు మా గ్రౌండ్లో మంచిగా ఉంది కదా మీకు, మీరు అంటున్నారు.
అవు.
సరే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ పెట్టామని చెప్పండి. వాళ్ళు గెలుస్తారా మేము గెలుస్తామా చూద్దాం. గ్రౌండ్లో ప్రజలు తీర్పు చెప్తారు.
ఇప్పుడు
ప్రజలు ఒకసారి ఓటేసి తప్పు అనుభవించడం రాని ఒక బాధలో ఉన్నారు. సరే మీరు అంతా మంచిగా చేసామని చెప్పినప్పుడు ప్రజల దగ్గర అంతా మీకు సానుభూతి ఉంది, అంతా ప్రజలు మాకెళ్ళి ఉన్నారు. అప్పుడు ఎలక్షన్స్ పెట్టండి కదా, ఎలక్షన్స్ ఎందుకు లేట్ చేస్తున్నారు మరి?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, బీఆర్ఎస్ పార్టీ అధికారం లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి.
అవును,
ఆ అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ వ్యక్తులకే సరే, కానీ బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులకు ఉమ్.
ఏం అభివృద్ధి చేస్తారు అనుకుంటారు మీరు? కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి చేస్తారు మీరు అనుకుంటారు?
ఉమ్.
మాకైతే ఏం అభివృద్ధి కనబడలేదు.
అంతేనా?
మీరేం అభివృద్ధి చేస్తున్నారు? ఇప్పుడు అభివృద్ధి అంటే ఆ హెచ్సిలో నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో జంతువుల్ని ఆ చెట్లని కొట్టేసి ఆ ల్యాండ్ కబ్జా చేయడం, హైదరాబాద్ నుంచి పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం, ఇవే ఇదే నాకు ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి మహిళల్ని కొట్టుకునేటట్టు చేయడం, ఇవే ఇదేనా అభివృద్ధి? మీరు అనుకున్న అభివృద్ధి?
ఉమ్.
ఏ ఏం అభివృద్ధి చేశారు వాళ్ళు?
హెచ్సి భూములపై ఫేక్ ఆ వీడియోలు సృష్టించారు దాన్ని.
ఎందుకు సృష్టించాలి మా ఫే చలో మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, ఫేక్ వీడియోలు సృష్టించారు వీళ్ళను. ఫేక్ వీడియోలు సృష్టించి ఉంటే ఒకవేళ కేసు సుప్రీంకోర్టుకి పోయినప్పుడు సుప్రీంకోర్టు జడ్జి గారు అక్కడ ఎటువంటి పనులు జరగద్దు, ఇక్కడ ఏం జరగద్దు, సుప్రీంకోర్టు వారి టీంని ఇక్కడ పంపించడం జరిగింది. వాళ్ళంతా చెక్ చేసి ఇక్కడ జంతువులు ఉన్నది నిజం, ఇక్కడ చెట్లు వీళ్ళు వంద ఎకరాల చెట్లు నరికింది నిజం అని వాళ్ళు రిపోర్ట్ ఎందుకు ఇస్తారు? మేము వీడియోలు క్రియేట్ చేస్తే ఆ ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే అవసరం ఏముంది?
ఉమ్.
ఆ రియాలిటీ చూపిస్తున్నాం ప్రజలకి, నిజాలు ఏమన్నది మా సోషల్ మీడియా ద్వారా మేము చూపిస్తున్నాం ప్రజలకి. నిజాలు తెలియదు కదా, నిజాలు చూపిస్తున్నాం. ఇప్పుడు కొన్ని మీడియా సంస్థలు అమ్ముడు పోయింది, అది వాళ్ళకి కంపల్సరీ అధికారం ఉన్న పార్టీకి కాపు కాస్తా ఉంటాయి. కానీ నిజాలు ఏంటంటే ప్రజలు తెలవాలంటే మేము దిగాలి కదా. అందుకే మేము దిగి నిజాలు, జింకలు అనేది జింకలు, పక్షులు, నెమళ్ళు ఇవన్నీ ఎంత బాధ అవుతున్నాయి, ఎన్ని చెట్లు నిలుతాయి. ఇప్పుడు కేసీఆర్ హరితహారం పెట్టి కొన్ని లక్షల మొక్కలు నాటిండు, ఈయన ఎన్నో ఎన్ని లక్షల మొక్కలు ఇలా కట్ చేసుకుంటా పోతా ఉన్నాడు.
అవు.
ఇది పద్ధతి అంటే ఇది ఈ ఈ విధంగా ఈ మొక్కల్ని కట్ చేసుకుంటా పోతే రానున్న కాలంలో ఢిల్లీ, ఇప్పుడు ఢిల్లీ పరిస్థితి ఏముంది, పొల్యూషన్ది, ఆ పరిస్థితి మనం హైదరాబాద్ ఎదుర్కోవాల్సి వస్తుంది.
అవు.
ఆ మనకు ఆక్సిజన్ దొరకదు. ఢిల్లీలో ఎట్లా చూస్తా ఉన్నాం ప్రతి సంవత్సరం మనం. ఢిల్లీ వింటర్ రాగానే పొల్యూషన్కి ఇప్పుడు ఆల్రెడీ పొల్యూషన్ సిటీ అది, వింటర్ సీజన్ ఇంకా టూ మచ్ ఉంటుంది, ప్రజలు ఎంతమంది చచ్చిపోతారు. అలాంటి పరిస్థితి మనం హైదరాబాద్లో ఎదుర్కోగలుగుతాం. కేసీఆర్ ఎన్ని ఎన్ని మొక్కలు, లక్షల మొక్కలు పెట్టి హరితహారం అనే ప్రోగ్రామ్ తీసుకొని లక్షల మొక్కలు పెట్టి హరితహారం గ్రీనరీ చేస్తున్నాం మొత్తం తెలంగాణని. చేయలేదా? చూడలేదా? మీరు అధికారం ఉన్నప్పుడు చూసారు కదా, మీకు కూడా తెలుసు.
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఇతర పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలకు తీసుకున్నప్పుడు పార్టీ ఫిరాయింపులు లేవు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పది మంది ఎమ్మెల్యేలు పోతే దాని మీద పార్టీ ఫిరాయింపులు అంటే అంటే బీఆర్ఎస్ కో పార్టీ ఒక న్యాయం, కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయమా?
చూడండి, గతంలో తీసుకున్నది ఏంటంటే ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ అపోజిట్ పార్టీలో గెలిచిన పది మందిని పది మంది తీసుకోవడం కన్నా గెలిచిన వాటిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ అది శాసనసభ ఏదైతే ఉంటారు కదా, ఒక పావువంతు పావువంతు తీసేసుకుంటే పావువంతు వాళ్ళంతా మన దగ్గర లీగల్గా మాట్లాడుకుని మన దగ్గర వచ్చారు వాళ్ళు. మనం రమ్మలే వాళ్ళని, వాళ్ళే వచ్చారు.
ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళంతలో వాళ్ళే పోయారేమో.
మనం ఏమంటున్నా, గెలిచిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోవాలి. మీరు అసెంబ్లీకి సంబంధించిన ఏదైతే ఉందో వాళ్ళు పోవాలి. కానీ ఐదు పది మంది పోయేసి అక్కడ పోతామంటే మేము ఎట్లా ఇది చేస్తాం? మా పార్టీ కండువా మీద గెలిచారు కదా, మేము ఏమంటున్నాం, మా పార్టీ కండువా మీద గెలిచిన రాజీనామా చేసి మళ్ళీ గెలవండి అంటున్నాం. చలో,
గతంలో కూడా ఇతర పార్టీల కండువా మీద గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు.
అవునా? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గెలిచిన వాడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ పోయారు, అవునా కాదా? అట్లా తీసుకోవచ్చు. పార్టీ ఫిరాయింపు కాదు అది, ఏదైతే శాసనసభది రూల్స్ ఉంటాయో దానికి తగ్గట్టుగా మేము తీసుకున్నాం. అంటే వాళ్ళు వస్తే తీసుకున్నాం, కానీ మేము రెండు రెండు బతిమలాడలేదు కదా. ఇప్పుడు వీళ్ళు బతిమలాడుకుంటారు రమ్మని చెప్పేసి, కాంగ్రెస్ బతిమాడుకుంటే పోయారు వీళ్ళు పోయారు.
కాంగ్రెస్ వాళ్ళు బతికినారు.
కానీ ఇప్పుడు మేము మన కల్వకుర్తి సారీ ఇది అది ఇప్పుడు హైదరాబాద్ అయితే వస్తాయి, మన హైదరాబాద్ అయితే కంపల్సరీ వస్తాయి ఉప ఎన్నికలు.
ఎందుకు ఖైరతాబాద్ ఎందుకు వస్తుందండి?
దానం నాగేందర్ నాగేందర్ ఇప్పుడు గతంలో దానం నాగేందర్ ఉద్యమకారులను కొట్టిండు.
ఎందుకు వస్తారు?
ఆ కొట్టిన ఆ దెబ్బలు తిన్న వాళ్ళు నేను కూడా ఉన్నా. మన మా మారేడుపల్లిలో ఒకటి డయాగ్నోస్టిక్స్ ఓపెనింగ్ ఉండే, ప్రారంభోత్సవం ఉండే. దానికి శ్రీహరి గారు మన దానం నాగేందర్ గారు ప్రారంభోత్సవం వస్తూ ఉన్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము గతంలో మారేడుపల్లిలో ఉంటుండే. వచ్చినప్పుడు మేము అందరం అప్పుడు మా స్లోగన్ ఉండే, జై తెలంగాణ మా స్లోగన్ కంపల్సరీ. ఏ లీడర్ అప్పుడు మినిస్టర్ ఉండే దానం నాగేందర్ గారు, అతను వచ్చారు, అక్కడ వస్తున్నారని చెప్పి తెలంగాణ మేము పోయి జై తెలంగాణ అని చెప్పేసి శ్రీహరి గారు రాగానే మేము అక్కడ కూర్చున్నాం. కూర్చున్నాం అనగా ఇక శ్రీహరి గారు కారు దిగి జై తెలంగాణ పోయి, నేను తెలంగాణ బిడ్డని, నేను జై తెలంగాణ కంపల్సరీ అంటా అని చెప్పి శ్రీహరి గారు చెప్పారు. తనకి సంబంధించి ఏదైతే క్యాబిన్ ఉందో ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత దానం నాగేందర్ గారు వస్తున్నారు తెలంగాణ ఆడికి పోయినాం. మళ్ళీ దాని జై తెలంగాణ అన అనాలి అని చెప్పి మనం అక్కడంతా లొల్లి చేయంగానే దానం నాగేందర్ గారు పోలీసుల చేతిలో ఉన్నటువంటి కట్టే పట్టుకొని, ప్లాస్టిక్ కట్టే ఉంటుంది కదా, అది పట్టుకొని మా అవతారం కొట్టిండు.
ఏది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాముందు తెలంగాణ ఉద్యమ సమయం.
రాకముందు ఉద్యమ సమయంలో అంటాను,
మళ్ళీ తర్వాత దానం నాగేందర్ తీసుకున్నది ఎవరు?
టూ థౌజండ్ లెవెన్లో మాట చెప్తా ఉన్నా మీకు.
ఓకే, మీరు అన్నది కరెక్టే. తర్వాత అధికారంలోకి వచ్చినట్టు బీఆర్ఎస్ పార్టీలో అయితే దానం నాగేందర్
అవును, వచ్చిండు కదా, వచ్చిండు. ఏమంటున్నా, అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏదైతే మనం వాళ్ళు గెలిచినటువంటి దాంట్లో వాళ్ళు ట్వెల్వ్ మెంబర్స్ ఏ కల్పిస్తుంది సుప్రీంకోర్టు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం జవహర్ నగర్ అభివృద్ధి చెందిందా చెందండి?
దాదాపు మూడు వందల నాలుగు వందల కోట్లతో అభివృద్ధి చెందింది అన్న. కనిపిస్తా ఉన్నాయి కదా మీరు, గల్లీ గల్లీ డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు, మంచినీరు. జవహర్ నగర్కి మంచినీరు ఇచ్చిందే బీఆర్ఎస్ పార్టీ.
మంచినీళ్ళు
మంచినీళ్ళు జవహర్ నగర్ మంచినీళ్ళు ఎక్కడి అప్పుడు ట్యాంకులో తెప్పించుకుంటుండే మనం.
మరి
మిషన్ భగీరథ తీసుకొచ్చి జవహర్కి మంచి లేదు, ఇంటింటికి నల్లా ఇయ్యలే, ఇచ్చిందే బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు గల్లీ గల్లీ డ్రైనేజ్ వ్యవస్థ, డ్రైనేజ్ ఎటు ఉండే అప్పుడు మనది ఎట్లా ఉండే ఒక మురికి వాడగా ఉండే మనది గతంలో. ఈరోజు ఎట్లయిపోయింది జవహర్ నగర్?
మల్లారెడ్డి భూ కబ్జాలు తప్ప అభివృద్ధి చేయడు, ఏం చేయడు.
సార్ది భూ కబ్జా అన్నది మీ తప్పుడు ఆలోచన.
మాది కాదు కదా, ప్రజలు అంటున్నది నీకు చెప్తున్నాను.
ఎక్కడ భూ కబ్జాలు చేసిండు సార్? భూ కబ్జాలు జోలికే పోడు సార్, చేస్తాడు రియల్ ఎస్టేట్. కాకపోతే ఏంటిది, ఎక్కడైనా భూమి అనేది ఎవరికైనా పైసలు అవసరం తక్కువ రేటుకి వస్తే కొనుక్కొని అమ్ముకుంటానికి భూ కబ్జా అనేది సార్ చరిత్ర లేదు. కాకపోతే కొందరు లోకల్ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్ పేరు చెప్పుకొని ఇట్లా వాళ్ళు లబ్ధి పొందారు. ఎవరైతే లోకల్ నాయకులు ఉన్నారు కదా, సార్ పేరు చెప్పుకొని వాళ్ళు లబ్ధి పొందారు తప్ప సార్కి ఎటువంటి సంబంధం, భూ కబ్జాలకు సార్కి సంబంధమే లేదు.
జవహర్ నగర్ అభివృద్ధి చెందితే మేయర్ ఎందుకు మార్చారు?
జవహర్ నగర్ చాలా ఇగో మేయర్ ఎందుకు మార్చిర్రు అంటే చూడండి అన్న, గతంలో ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉండే, ఇరవై రెండు మంది దాకా మనం గెలిచినాం, బీఆర్ఎస్ పార్టీని గెలిచిండు. మిగతా ఎనిమిది తొమ్మిది మంది ఏడు ఎనిమిది మంది ఇండిపెండెంట్ ఉండే, ఒక ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ ఉండే. వాళ్ళు మన పార్టీలో వచ్చారు, మనం welcome చెప్పినాం, తీసుకున్నాం. తర్వాత ఇరవై ఎనిమిది మంది మనదే బీఆర్ఎస్ మేయర్ వచ్చారు, కావ్య గారు వచ్చారు మేయర్గా. వారి యొక్క దాంట్లో మంచి జవహర్ అభివృద్ధి పదంలో దాదాపు మూడు వందల కోట్ల దాకా తెచ్చింది ఆమె. ఆమె కష్టపడితేనే, ఆమె కొట్లాడితో కొట్లాడామా, దానికి సంబంధించిన మినిస్టర్తో కొట్లాడామా, ఇవన్నీ చేస్తేనే జవహర్ నగర్ డెవలప్ అయింది. గతంలో ఒక్క సీసీ రోడ్ లేకుండా మన ఏరియాలో గతం కరెక్ట్.
అంత అభివృద్ధి చేసింది బాగానే ఉంది, ఎందుకు మారేది కార్పొరేటర్లను?
కార్పొరేట్ వాళ్ళ సొంత లాభం. ఇప్పుడు మొన్నటి మొన్న అసెంబ్లీ ఎలక్షన్ వరకు కూడా కార్పొరేట్ మనతోనే ఉండే,
అవును, నేను అనేది అది. ఎలక్షన్ల ముందు ఉన్నారు, మల్లారెడ్డికి సహకరించారు.
ఆల్రెడీ సహకరించారు. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఒక రెండు పర్సెంట్ ఓటమి తేడాతో మనం ఓడిపోయినాం, కాంగ్రెస్ వాళ్ళు గెలవంగానే ఏదైతే ఇరవై ఇరవై రెండు మంది కార్పొరేట్లు అటు జంప్ అయ్యారు వారి వ్యక్తిగత లాభాల కోసం. ఇప్పుడు వాళ్ళకి కొంతమంది బిజినెస్లు ఉన్నాయి, ల్యాండ్లు కబ్జా చేసిన దందాలు ఉన్నాయి, వాటి ఇబ్బందులు వారి వ్యక్తిగత లాభాల కోసం వాళ్ళు పోయారు తప్ప వాళ్ళు ఇప్పుడు పోయిన ఏమైనా సంతోషంగా ఉన్నారా అన్న? బాధపడుతున్నారు, కుమిలిపోతున్నారు. అరే మాకు వాల్యూ లేదే. ఇప్పుడు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఊరుకుంటారా? వాళ్ళని వీళ్ళని తగలిస్తున్నారు, వీళ్ళని దగ్గర మీరు రానిస్తున్నారు, వాళ్ళు ఒక మనోవేదన ఉన్నారు, బాధలు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న తెలిసింది, మళ్ళీ మా సార్ ఎంట పడతారు, మళ్ళీ మా సార్ దగ్గర పోయి కలుస్తారు, మళ్ళీ పార్టీలోకి వస్తామని చెప్పి వేడుకుంటారు అని చెప్పేసి నిన్న మొన్ననే తెలిసింది మాకు కూడా.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, అధికార పార్టీలోకి రావాలని వచ్చారు, మళ్ళీ ఎందుకు వస్తారు?
ఇక వాళ్ళకి ఒక బాధ తెలిసిందన్న, అక్కడ ఇప్పుడు అక్కడ డేకెటోళ్ళు లేడా, ఇక్కడ డేకెటోళ్ళు లేడా, ఇప్పుడు ఈ జవహర్ నగర్లో ఎట్లా అయిపోయింది, ఇప్పుడు కార్పొరేషన్ అయిపోయి మళ్ళీ ఎలక్షన్ రాబోతాయి, మళ్ళీ ఆ టైంలో అటు ఇయరు ఇటు ఇయరు అని చెప్పేసి తెలిసి మళ్ళీ ఇప్పుడు రావడం కోసం ఇప్పుడే కొన్ని ప్రయత్నాలు. ఇప్పుడు కొంతమంది కోర్టుగాళ్ళు ఉంటారు అనమాట, సీట్లు మాట్లాడేటప్పుడు.
వాస్తవమేనా? మేడ్చల్కి సంబంధించిన ఒక లీడర్ను నిన్న మొన్ననో ఇప్పుడు దావత్తో కలిసిరంటారు.
నిజమే తెలిసింది, మాకు కూడా తెలిసిందన్న. మేము కూడా ఇప్పుడు సోషల్ మీడియా పరంగా తెలుసుకున్నాం. మేము కూడా ఇట్లా కలిసిరు అని చెప్పేసి మేము కూడా సోషల్ మీడియా త్రూగా తెలిసింది, మీడియాకు సంబంధించిన మా లీడర్ని కలిసిరు, కలిసి మాట్లాడారు అని చెప్పేసి తెలిసింది. మరి దానికి సంబంధించిన ఫోటోలు గీటోలు అయితే రాలే, కానీ ఇట్లానే ఆ నోట ఈ నోట తెలిసింది వీళ్ళు పార్టీ మారా ఉన్నారని చెప్పేసి తెలిసింది.
ఒకవేళ వచ్చిరనుకో నీ పార్టీలోకి తీసుకుంటారా?
చూడండి అన్న, మేము గతంలో మీకు కొన్ని ఫొటోస్ కూడా చూపిస్తాం.
కార్పొరేట్ల గురించి అడిగారు. ఇప్పుడు నేను ఏమంటానంటే గతంలో వీళ్ళని ఎవరు గుర్తించాలి. గతంలో ఎలక్షన్ ఫస్ట్ టైం ఎలక్షన్ మన municipal corporation first time elections అన్నాయి.
అవును,
అయితే ఈ మట్టిలో ఉన్నటువంటి వీళ్ళని ఒక ఆనిముత్యాలా తయారు చేసిండు మల్లారెడ్డి సార్.
మల్లారెడ్డి.
మల్లారెడ్డి సార్ ఇప్పుడు వీళ్ళని కార్పొరేటర్గా మన పార్టీ తరఫున టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి వీళ్ళని ఒక కార్పొరేటర్గా ఒక నాయకుడుగా నిలబెట్టిండు. మరి అంత వాళ్ళ మట్టిలో ఉన్న మాణిక్యాన్ని ఆనిముత్యాలుగా చేసినటువంటి నాయకుడికి మోసం చేసి వీళ్ళు అలాంటి నాయకుడు చేసినటువంటి పార్టీని మోసం చేసి వీళ్ళు పార్టీని మారి చలో వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల కోసం, వ్యక్తిగత బిజినెస్ కోసం, వాళ్ళ వ్యక్తిగత దేనికోసం వాళ్ళు మారారు. సో మారి వాళ్ళ జాగాలో వాళ్ళు తర్వాత ఉన్నటువంటి ఏదైతే సెకండ్ క్యాడర్ ఉందో సెకండ్ క్యాడర్ ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు మా ఉద్యమకారులు కావచ్చు, మా మిత్రులు, ఇప్పటిదాకా మేము కావచ్చు, సోషల్ మీడియా వాళ్ళం కావచ్చు, మేము అందరం పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటాం ఈ రోజు దాకా. ఎందుకు మా పార్టీ అధికారంలో ఇప్పుడు ఎందుకు కాపాడుకుంటున్నాం మా పార్టీని రానున్న రోజుల్లో తెలుస్తుంది. ఇప్పుడు గుర్రం విలువ తేవాలంటే గాడిద రావాలి. నేను ఎవరిని తిడతలేను, చెప్తాను. గుర్రం విలువ తేవాలంటే గాడిద రావాలి. ఇప్పుడు ఒక మనిషి విలువ తెలవాలంటే ఒక మనిషి మనకి బాధ, మనం చచ్చిపోయినాక ఇప్పుడు నార్మల్గా మనం సావులేకపోతాం.
అవును
ఆ మనిషి బతుకున్నప్పుడు మనతో కొట్లాడతామా, తిడతామా, మనతో ఏం చేస్తామా అది వేరే విషయం పక్క పెడితే చచ్చిపోయిన ప్రతి ఒక్క నోట్లో ఏముంటది, అరే మంచి మనిషి ఉండేరా భయ్ చచ్చిపోయిండు, అరే మంచి చేస్తుండేరా భయ్ అని అంటాం. అదేవిధంగా అధికారం కోల్పోయినాక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత టార్చర్ అనుభవిస్తున్నారు అని ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఏ విలేజ్కైనా పోండి, ఏ గ్రామానికైనా పోండి, ఏ మున్సిపల్కైనా పోండి, ఎక్కడైనా పోండి, కేసీఆర్ మిస్ అయినామన్న ఒక బాధ ఒక ముసలవాని కావచ్చు. రెండు వేల రూపాయలు ఇప్పుడు గతంలో రెండు వందలు పింఛన్ ఇచ్చారండి కాంగ్రెస్ వాళ్ళు, మేము రెండు వేలు పింఛన్ ఇచ్చినాము, వీళ్ళు నాలుగు వేలు పింఛన్ ఇస్తామంటే మోసం చేస్తారు.
అవును.
మన నాలుగు వేలు లేదు కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు, ప్రస్తుత మంత్రి గారు ఆ రాహుల్ గాంధీ గారి సభలో ప్లకార్డు పెట్టిండు, కేటీఆర్ రాగానే నేను నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా, ఫస్ట్ సంతకం దాని మీద అన్నాడు. ఏది ఫస్ట్ సంతకం?
అంటే వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాం, ఒకటేసారి అన్ని కావాలంటే కాదు.
మీరు వంద రోజులు చేస్తామని ఎందుకు వాగ్దానం చేసి మేము అన్నామా? బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అడిగినామా వంద రోజుల్లో చేయండి మేము అడిగినామా? అడగలే కదా. వంద రోజుల్లో ప్రతి గ్యారంటీ నెరవేరుతుంది అని చెప్పేసి చేయడం ఇది కరెక్ట్ కాదు కదా. మీరు మీరే అన్నారు కదా, మేము అడిగినామా? అడగలే కదా. మా పార్టీ అడగాలి, మా ప్రజలు అడిగారు, అవుట్లేసిన ప్రజలు అడిగారా మాకు వంద రోజుల్లో ఇవి కావాలని చెప్పి అడిగారు? అడగలేదు కదా. మీరే అన్నారు. మరి వంద రోజులు ఇంకా కాలేదు వాళ్ళకి, దాదాపు పది పదిహేడు పద్దెనిమిది నెలలైంది. ఈ రోజు వరకు ప్రజల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు తప్ప ఏ సంక్షేమ పథకం ఇచ్చారండి? ఇప్పుడు కేసీఆర్ గారు ఒక నిమిషం, నేను ఒక కేసీఆర్ గారు నాలుగు వందల చిల్లర సంక్షేమ పథకాలు పెట్టారు.
ఆరు గ్యారెంటీలు
కడుపులో ఉన్న పిండం అండి, కడుపులో పిండం ఓటేస్తుందా చెప్పండి ఒక విషయం? కడుపులో పిండం దగ్గర నుంచి చచ్చిపోయి ముసలంత వరకు కాపాడుకున్నారు కేసీఆర్ గారు. నా తెలంగాణ, తెలంగాణ అస్తిత్వానికి కించపడకుండా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకో, తెలంగాణ ఉన్న ప్రజలంతా నా కుటుంబీకులే, మా కుటుంబమే అని చెప్పేసి కడుపులో ఉన్న పిండంకి మూడు సార్లు తొమ్మిది నెలల తర్వాత పిండం బాబో పాపను పుడితే వాళ్ళకి న్యూట్రిషన్ న్యూట్రిషన్ కిట్ ఇచ్చారు. పాపను బాబు వస్తే బాబు పుడితే పన్నెండు వేలు, పాప పుడితే పదమూడు వేలు, కేసీఆర్ కిట్ అని చెప్పేసి పదమూడు పదిహేను రకాల ఐటమ్ మీద ఒక కిట్ వాళ్ళకి ఇవన్నీ పిల్లల్ని పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు కాపాడుకున్నారండి.
ఈరోజు వీళ్ళు చేస్తున్నారు. మొన్న సీతక్క కూడా అన్నారు మహిళల్ని కోటీశ్వరులు చేస్తాము అని చెప్పి. అంటే మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న వాగ్దానం ఉంది కదా, ఏమన్నారు వాళ్ళు? ఇంట్లో కోడలు ఉంటే కోడలికి రెండు వేల ఐదు వందలు, అత్త ఉంటే అత్తకి రెండు వేల ఐదు వందలు, ఆడపడుచుంటే ఆడపడుచుకి రెండు వేల ఐదు వందలు. ఎవరికి ఇచ్చిరండి? ఒకరికి ఇచ్చిరా? పోదాం బస్సులో పోదాం. మేము ఇప్పుడు మా ఇప్పుడు మేము పార్టీ ఎగ్నెస్ట్ గా చెప్తాం మీరు అనుకుంటారు, కానీ బస్సులో పోదాం. ఏ మరి కోడలికి వచ్చిందా, ఆడపడుచుకు వచ్చిందా, లేక ముసలివాడికి వచ్చిందా రెండు వేల ఐదు వందలు? ప్రతి ప్రచారం తప్ప. వీళ్ళది ఎట్లుందంటే పని తక్కువ, ప్రచారం ఎక్కువ. పని ఏముండదు, పని పావులా చేస్తే చా అదొక సామెత ఉంది, సరణ కోడికి బారణ మసాలా అన్నట్టు. వీళ్ళు చేసేది ఎంత, చేసేది గోరంత, చెప్పేది కొండంత. చెప్పుడు ప్రచారం తప్ప పని అనేది లేదు. యథార్థ ప్రజలు ఆలోచనలు పడ్డారండి, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఎవరు ఏంది పని చేసేవాడు ఎవరు, ప్రచారం చేసేవాడు ఎవరు, ప్రజల ఆలోచన వచ్చేసింది. ప్రజలు కూడా చదువుకున్న వాళ్ళు, సంస్కారం ఉన్నోళ్ళు. జస్ట్ ఏదంటే ఒక కంపల్సరీ ప్రతి ఒక్కరికి మిస్అండర్స్టాండింగ్ అవుతుంది, మిస్ప్లేస్ అవుతుంది. అదేవిధంగా ఏదో ఆశపడ్డారు, ఏదో చేస్తాడు రా కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించుడు, ఇంత చేసినాడు, ఈయనకన్నా ఎక్కువ చేస్తాడు అన్న, కానీ మొత్తానికి జీరో చేస్తాడు అని చెప్పేసి ఆలోచన చేయలేదు. ప్రజలు కూడా బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు రానున్నది స్థానిక సంస్థ ఎలక్షన్ కావచ్చు, ఉప ఎన్నికలు కావచ్చు, ఇంకోటి అప్పుడు ఏందో మా పార్టీ సత్తా ఏందో మేమేందో ప్రజలు మాకు కంపల్సరీ మేము పబ్లిసిటీకి పోకపోయినా మాకు గెలిపి గెలిపిస్తారన్న ఒక మాకు ధీమా ఉంది. అదే ధీమాతో మేము ఉన్నామండి. కంపల్సరీ మేమే గెలుస్తాం, ఇది మాత్రం గ్యారంటీ.
బీఆర్ఎస్ పార్టీ అంటే స్కీములు కాదు, స్కాములు, అవినీతి పాలన. కాంగ్రెస్ పార్టీ అంటే స్కీములు, అభివృద్ధి, ప్రజాపాలన అని వాళ్ళు అంటారు.
వాళ్ళు అంటారండి. అదే నేను ఇప్పటిదాకా మీకు అదే చెప్పిన, బీఆర్ఎస్ పార్టీ అంటే స్కీములు మాత్రమే, కాంగ్రెస్ పార్టీ అంటే స్కాములు.
వాళ్ళు అదే అంటారు.
ఏ టు జెడ్ స్కామ్ చేసారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో. వాళ్ళు యాభై సంవత్సరాలు అధికారం చేసినప్పుడు ఏ టు జెడ్ స్కామ్లు, ఆ స్కామ్లు అన్ని బయట పెట్టారు తెలుసా. ఇప్పుడు మొన్నటి మొన్న బీఆర్ఎస్ అంటే స్కీములు, కాంగ్రెస్ అంటే స్కాములు. మీరు తప్పు విన్నట్టున్నారు,
నేనేం లేదు, అది అలా ప్రజలు నాయకులు అంటున్న మాటలు.
తప్పదు. బీఆర్ఎస్ అంటేనే స్కీములు. ఇప్పుడు మేము మా స్కీములు చెప్పాలంటే మీకు కొన్ని చెప్తా. ఒక న్యూట్రిషన్ కిట్, కేసీఆర్ కిట్, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, అబ్బాయి పుడితే పన్నెండు వేలు, కేజీ టు పీజీ విద్య, మళ్ళీ ఆ పిల్ల పెళ్ళి అయితే కళ్యాణ లక్ష్మి, మళ్ళీ ఆ పిల్ల డిగ్రీ పీజీ అయిపోయిన తర్వాత ఇంకా పై చదువులు చదువుతాడు అంబేద్కర్ ఓవర్సీస్ పథకం, మౌలానా అబ్దుల్ కలాం పథకం కింద వాళ్ళకి ఒక ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని పై చదువులు చదివిపోయినకి కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, షాదీ ముబారక్ ఇచ్చినాం. మళ్ళీ ఆ పిల్ల ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ న్యూట్రిషన్ కిట్, ఆ పిల్ల ప్రెగ్నెంట్ మళ్ళా న్యూట్రిషన్ కిట్ అట్లా స్టార్ట్ అవుతుంది. ముసలోళ్ళకి పెన్షన్ కావచ్చు. ఇవన్నీ సంక్షేమ పథకాలు ప్రజల్లో గుండెల్లో ఇదైపోయింది. ఇప్పుడు ఒక ఒక అంగన్వాడీ కేంద్రంకి వెళ్ళండి, న్యూట్రిషన్ కిట్ ఫస్ట్ లాగా ఇస్తారు. రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు కిట్ అండి. న్యూట్రిషన్ కిట్, ఖర్జూరా, బాదం, తేనె, ఇవన్నీ ఒక లోపల ఉన్న పిండ తల్లి ఈ ఇద్దరు స్ట్రాంగ్ ఉండాలి. గర్భస్రావాలు గతంలో గర్భస్రావాలు చూసినాం మనం, ఎన్నో గర్భస్రావాలు అయ్యాయి గతంలో. గాంధీ నేను పోను నాయనో గవర్నమెంట్ దవాఖానకి, నేను పోను నాను ప్రభుత్వ హాస్పిటల్ ఒక పాట ఉంది గతంలో రాసింది. ఇప్పుడు ఉంది ఆ పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చాక స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి మీరు మన ఈ లోకల్ మన బాలాజీ నగర్లో జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ హాస్పిటల్కి మీరు నార్మల్గా ఒక పేషెంట్ లాగా వెళ్ళండి, మందులు లేవండి, మందులు లేవు. డాక్టర్ వస్తున్నాడు మందులు లేవంటారు.
మీరు అడగలేదు కదా ప్రతిపక్షం?
అడిగినామండి ఎన్నిసార్లు వస్తున్నాయని, మేము పై పైన అధికారులకు పెట్టినామన్నారు, పైన అధికారులకు పెట్టినాం వస్తున్నాయి అన్నారు. అది వస్తూనే ఉన్నాయి. మీరు అడగండి, అక్కడ మామూలు పేషెంట్కి వెళ్ళండి, మీరు ఒక రిపోర్టర్గా కాకుండా పేషెంట్కి వెళ్ళండి. మెడిసిన్స్ లేవు, ఏం లేవు, సరిగ్గా పరిపాలన లేదు, అంత చెత్త పాలన, అంత కంపు కంపు పాలన అయిపోయింది. కరోనా కన్నా డేంజర్ కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్న మా మంత్రి గారు, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు అన్నారు, అదేవిధంగా కరోనా కన్నా డేంజర్ అయిపోయింది వీళ్ళ పరిపాలన. ప్రజలు చూస్తలేరా? ప్రజలు తగిన రీతిలో జవాబు ఇస్తారు అన్నట్టు గ్రౌండ్లో వాళ్ళకి పేరుంది, వాళ్ళు మంచుకున్నారంటే ఎలక్షన్స్ పెట్టమనండి కదా అందరు. ఇప్పుడు సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి సంవత్సరం అయింది, ఇప్పుడు దాదాపు ఈ కార్పొరేషన్ పదవీ కాలం అయిపోయి ఆరు నెలలు అయిపోయింది. పెట్టమనండి ఎలక్షన్, స్థానిక సంస్థ ఎలక్షన్ పెట్టమనండి, తర్వాత ఉప ఎన్నికలు వస్తాయి, పెట్టాలి కదా.
స్థానిక సంస్థలు అయితే ఎన్నికలు అయితే పెట్టాలి మళ్ళీ ప్రజలకు.
ఎందుకు డిలే చేస్తున్నారు?
అవు
ప్రజల్లో మీకు వ్యతిరేకత ఉందని చెప్పి డిలే చేస్తున్నారు మీరు. ప్రజల్లో మీకు మైనస్ ఉంది, ప్రజలు తిడుతున్నారు డైలీ. ఇవాళ రేపు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ అయిపోయిందండి. ఇప్పుడు మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు.
అవు
అందులో మొన్న రీసెంట్లీ ఒక సంస్థ సర్వే చేసింది, ఎనభై తొమ్మిది కోట్ల మంది స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు.
అవు
స్మార్ట్ ఫోన్ ఎనభై తొమ్మిది, ఇప్పుడు నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్న దగ్గర ఎనభై తొమ్మిది కోట్ల మంది స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు అని చెప్పి ఒక సర్వే చేసిన వాళ్ళు. ఇప్పుడు అందరికీ తెలియదా? ప్రతి ఒక్కరు ఫోన్లో సోషల్ మీడియా వాడుతున్నారు, ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ప్రతి ఒక్కరు రియాలిటీ తెలుస్తుంది. ఇప్పుడు కొన్ని మీడియా సంస్థలు ఉంటాయి, కొన్ని పార్టీలకు కాపులు వస్తాయి, కొన్ని మీడియా సంస్థలు వాళ్ళు వాళ్ళు చెప్పినా రాస్తాయి, అట్లా ఉంటాయి. కానీ సోషల్ మీడియా అంటే ప్రజలకి లైవ్, ప్రతి ఒక్కరి చేతిలో ఆయుధం ఉంది, నిజాలు తెలుస్తూ ఉన్నాయి. మీరు ఎంత చేసుకున్నా పబ్లిక్ని మభ్య పెట్టలేరు. గ్రౌండ్ రియాలిటీ ప్రజలకు తెలుసు, ప్రజలు కూడా అదే రీతిలో జవాబు చెప్తారని చెప్పేసి రానున్న ఎలక్షన్లో మేము ఆశిస్తున్నాం. కంపల్సరీ మేమైతే గెలుస్తామని చెప్పి ఆశిస్తున్నాం. గ్రౌండ్లో మాకు మేమైతే ఈసారి అయితే నిన్న మా మాజీ మంత్రి గారు మల్లారెడ్డి గారు వస్తే మేము అదే మాట్లాడుకున్నాం అందరం క్యాడర్ కూర్చొని. ఈసారి మేము పబ్లిసిటీ కూడా చేయనవసరం లే, ఆటోమేటిక్గా గెలుస్తామని చెప్పేసి ఒక ఆలోచన చేసినాం అందరం. దేవుని దేవాల అలా గెలుస్తామని చెప్పి కూడా మాకు హోప్ ఉంది, కంపల్సరీ గెలుస్తాం.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, రజతోత్సవ సభ పెడితే దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతుందని అంటారు. దానివల్ల
ఇప్పుడు రజతోత్సవ సభ అంటే ఇంగ్లీష్లో సిల్వర్ జూబ్లీ అంటాం. ఇప్పుడు మన పెళ్ళైన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ జరుపుకుంటాం.
అవు
ఒక బిజినెస్ పెట్టినాక ఇరవై సంవత్సరాలు మనం సిల్వర్ జూబ్లీ జరుపుకుంటాం. అదేవిధంగా మా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది మా పార్టీ అధికారంలో, మా పార్టీ పెట్టి.
అవు
అందులో ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉద్యమంలో కొట్లాడినాం, రాష్ట్రాన్ని సపరేట్ చేయడం కోసం కొట్లాడినాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, ఎంతోమంది ఎదుర్కొన్నాం, ఎన్ని కొట్లాట్లు చేసినాం, బుల్లెట్ దెబ్బలు తిన్నాం, ఆ వాటర్ స్ప్రే ముఖం కొట్టారు, ఆ లాఠీ దెబ్బలు తిన్నాం, అన్నీ దీన్ని ఎన్నో చేసుకొని టూ థౌజండ్ ఫోర్టీన్లో రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తర్వాత మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది. పది సంవత్సరాలు ఏదైతే పరిపాలన చేసినామో కేసీఆర్ గారి నాయకత్వంలో అసలు పబ్లిక్ ఆలోచన కూడా చేయలేదు, తెలంగాణ వస్తే ఇంత మంచిగా అవుతుందా అని ఆలోచన వారు వారు అనుకోకుండా అనుకోలేదు కూడా పబ్లిక్. ఇంత గొప్పగా అభివృద్ధి చేసినాం.
ఆఫ్టర్ then చాలా దురదృష్టవశాత్తు ఒక టూ పర్సెంట్ తేడాతోని మనం ఓడిపోయినాం. మొన్న రీసెంట్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. వారు వచ్చి వంద రోజుల్లో ఐదు ఆరు గ్యారెంటీలు అది ఇది ఏదో ఇస్తామని చెప్పేసి ఏదో పబ్లిక్ మభ్యపెట్టి వాళ్ళు అధికారంలో వచ్చారు. ఇప్పుడు వాళ్ళు పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది వచ్చి, వాళ్ళు చేసింది ఏం లేదు, పని తక్కువ, ప్రచారం ఎక్కువ వాళ్ళు. ఇప్పుడు మనం కేసీఆర్ గారు కూడా ఎప్పుడైతే మన అధికారం పోయిందో ఆ రోజు కూడా మన అందరికీ ఏదైతే క్యాడర్, సెకండ్ క్యాడర్ ఉంటుందో మా అందరికీ చెప్పారు, ఒక సంవత్సరం పాటు వదిలిపెట్టండి వాళ్ళని, కొత్త ప్రభుత్వం ఒక సంస్కారం ఉన్న నాయకుడు కాబట్టే చెప్పిండు. ఇప్పుడు వంద రోజుల్లో మేము అన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి వీళ్ళు అధికారంలో వచ్చారు. వంద రోజులు ఇయ్యంగానే మేము నూట ఒకటో రోజు మేము అడగలే వాళ్ళని, ఎందుకంటే మా అధికార నాయకత్వం కేసీఆర్ గారు ఏమన్నారు, ఒక సంవత్సరం పాటు కొత్త ప్రభుత్వం వాళ్ళు సెట్ కావడానికి టైం పడుతుంది, సంవత్సరం పాటు వాళ్ళని మీరు ఏమనకండి, ఎదిరించకండి, సంవత్సరం దాకా ఆగండి అని చెప్పేది మా అధినాయకత్వం, మా సుప్రీం, మా బీఆర్ఎస్ పార్టీ సుప్రీం కేసీఆర్ గారు మమ్మల్ని ఆగమని చెప్పాడు. సంవత్సరం దాకా మేము ఎటువంటి అడగలేదు, సంవత్సరం దాకా సైలెంట్గా ఉన్నాం. మీరు ఇట్లా చేయండి, మా వాళ్ళు అయినంత వరకు సజెషన్ ఇచ్చినాం. ఇప్పుడు మీరు ఫ్రీ బస్ పథకం గురించి అంటే నేను ఒక ట్వీట్ చేసిన రేవంత్ రెడ్డి గారు, కావాలంటే నేను చూపిస్తాను. ఫ్రీ బస్ పథకం మీరు పెట్టేది మహిళలకు ఏదైతే పెడుతున్నారో మీరు ఈ పథకంలో కొంచెం మార్పులు చేర్పులు చేయండి. నేను ప్రతిపక్ష నాయకుడు కానీ ప్రజలకి మంచి జరగాలి, నా తెలంగాణ ప్రజలకి మంచి జరగాలి అన్న కోరుకునే ఒక మంచి నాయకుడిని నేను. నేను ఒక ట్వీట్ చేసిన రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ సీఎంఓ గారికి, దాన్ని ఒక ట్వీట్ కంపల్సరీ వాళ్ళ అఫీషియల్ ఆయన ఆ పర్సన్స్ వాడతారు కాబట్టి ఫ్రీ బస్ అని పెట్టేది వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు, ముసలోళ్ళకు వాళ్ళకి ఫ్రీ సీట్ ఫ్రీ బస్ అనేది పెట్టండి. మిగతాగా ఎంప్లాయ్, ఇప్పుడు ఒక ఎంప్లాయ్ మహిళ జాబ్ చేయనికో కంపల్సరీ ఎంతో కొంత సంపాదిస్తారు. బస్సులో ఎక్కడైనా ప్రయాణం కంపల్సరీ టికెట్ అఫోర్డ్ చేసేంత బాధలు లేరు కదా వాళ్ళు. దీంట్లో మార్పులు చేర్పులు చేస్తే ఈ ఫ్రీ బస్ పథకం అనేది ఒక మంచి నడుస్తుంది. ఈ ఆటో వాళ్ళకి ఇబ్బంది కాదు, అందరికి ఫ్రీ పడితే ఈ ఆటో వాళ్ళు దగ్గర దగ్గర యాభై రెండు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు.
అవును.
ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఒక ప్రతిపక్ష నాయకుడిగా నా తెలంగాణ ప్రజల్ని మంచి ఆలోచించే విధంగా నేను ట్వీట్ చేసిన. ట్వీట్ చేసిన సెకండ్ నన్ను బ్లాక్ చేసాడు. మీకు చూపిస్తాను నేను.
ఉమ్.
ట్వీట్ చేసిన సెకండ్ నన్ను బ్లాక్ చేసిండు రేవంత్ రెడ్డి. చూపిస్తే ఉన్నాయి కదా ఇప్పటిదాకా చేసినటువంటి, మేము ఆగినాం, మా సుప్రీంగా బీఆర్ఎస్ సుప్రీం చెప్పినటువంటి మాటలు విని ఇప్పటిదాకా మేము ఆగినాం.
ఉమ్.
ఇప్పటిదాకా వాళ్ళని ఎదిరించలేదు, ఇప్పటిదాకా అడగలేదు. నేను ఇప్పుడు ఎప్పుడు మీకు సంవత్సరం దాకా మేము ఏమనలేదు వాళ్ళని. ఆఫ్టర్ దీని తర్వాత ప్రజలే వ్యతిరేకత. కేసీఆర్ గారు ఒక మీటింగ్లో అన్నారు, మన వరంగల్ వాళ్ళది ఒక ఎర్రవల్లి ఫామ్ హౌస్లో చిన్న మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో అన్నారు, ప్రజలే తిరగబడే రోజులు వస్తాయి, ఆ రోజులు వస్తాయి చూడండి అన్నారు. వచ్చినాయి ఆ రోజులు. ప్రజలు తిరగబడతా ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు సోషల్ మీడియా వాడుతున్నారు, అదే ఫోన్ త్రూ తిరగబడుతున్నారు ప్రజలు, చూపిస్తున్నారు.
సభకు సభకు జన సమీకరణకు ఏమైనా డబ్బులు ఇచ్చి తీసుకుపోతున్నారు.
ఎందుకు ఇస్తామండి? ప్రజల మనసులో ఈ గులాబీ కండువా కేసీఆర్ అభిమానం ఇప్పటికీ అట్లనే ఉంది, ఆ బాధలో ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు మా కేసీఆర్ గారు బయటికి వచ్చి ఇప్పుడే చెప్తారు
నిన్న మాజీ మంత్రి వైరల్ అవుతుంది ఆ వీడియో, పైసలు రెండు వందలు ఇస్తాం, ఐదు వందలు ఇస్తాం.
ఏ వీడియో రెండు వందల ఐదు నిమిషాలు నేనైతే చూడలేదు, కానీ ఆ వీడియో అదే అవును అది కట్ చేసి కట్ చేసి చేశారు. అది పూర్తి వీడియో వినండి.
ఆ,
ఏమంటాడు పూర్తి వీడియో అది వాళ్ళ సభకి పైసలు ఇచ్చి తీసుకోవాల్సి వస్తుంది, మా సభకి స్వచ్ఛందంగా వస్తారు అన్నది వీడియో ఉంది. అది కాకపోతే ఏం చేస్తున్నారు, వీళ్ళకి కావాల్సినటువంటి ఎంత అయితే క్లిప్ ఉందో అంతానే తీసుకున్నారు, అంతానే తీసుకొని వైరల్ చేస్తున్నారు. ఆ పూర్తి వీడియో మీరు ఒకసారి చూడండి, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది మీరు అన్నట్టు ఎర్రబల్లి దయాకర్ వీడియో. అది పూర్తి వీడియో ఒకసారి చూసి మీరు చెప్పండి. ఎందుకంటే కొంచెం క్లిప్ వీళ్ళకి కావాల్సింది ఆ వీడియో తీసుకుని దాన్ని ప్రస్తుతం వాడుతున్నారు. సోషల్ మీడియా కదండి, ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తారు కదా, అట్లనే చేసి వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు రజోత్సవ సభలో మా బీఆర్ఎస్ సుప్రీం గారు మేమున్నప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది, ప్రజల్ని అడుగుతారు, ప్రజలే జవాబు చెప్తారు. మనం చెప్పనవసరం లేదు. పార్టీలో నేను ఒక కార్యకర్తగా, నీకు కావాల్సిన కార్యకర్త మేము చెప్పనవసరం, ప్రజలకు తెలుసు. అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ప్రజలకు తెలుసు. ప్రజలు దాన్ని మేమైతే అనుకుంటా ఉన్నాం కంపల్సరీ రానున్న స్థానిక సంస్థలు అయితే ఈ రజతోత్సవ సభ అయితే సిల్వర్ జూబ్లీ వేడుకలు మేము జరుపుతా ఉన్నాము. కంపల్సరీ ప్రజలకు మంచి మెసేజ్ పోతుంది. ప్రజలు కూడా ఇప్పటికే ఆలోచనలో పడ్డారు, బాధపడుతున్నారు ప్రజలు. పండు ముసలి చిన్న పిల్లల నుండి పండు ముసలి వరకు బాధపడతా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళు, ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఇంతకుముందు సినిమా పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తుండే, ఇప్పుడు కేసీఆర్ గారి పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తా ఉన్నారు. పబ్లిక్ సఫర్ అవుతున్నారు. అందుకే ఆ పాటలు బట్టి ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తున్నారు ప్రజలు. అట్లా అయిపోయింది, ప్రజలు ఆలోచనలు పడ్డారు. రానున్న కంపల్సరీ స్థానిక సంస్థలు కావచ్చు, ఉప ఎన్నికలు కావచ్చు, కంపల్సరీ మనం గెలుస్తాం. నా ధీమా ఉంది, తప్పనిసరి మనం గెలుస్తాం.
ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.